హాయ్ అండి, నమస్తే. Welcome to దీపుతో దోస్తి. సమ్మర్ వచ్చేసిందంటే చాలు ఎక్కడ చూసినా మనకి మల్లెపూలే కనిపిస్తూ ఉంటాయి కదా. అయితే మల్లెపూలను బయట నుంచి తెచ్చుకోవాలని అనుకునే వారి కన్నా కూడా ఇంట్లోనే పెంచుకోవడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. సిటీలో అంటే ప్లేస్ లేక పెంచుకోరు, కానీ ఊర్లలో అయితే చక్కగా పెంచుకుంటూ ఉంటారు. అయితే చూడండి, మా ఊర్లో మా నాన్న మా ఇంట్లో ఎంత చక్కగా ఈ మల్లె చెట్లను పెంచుతున్నారో. ప్రతి కుండీలో ఉన్న మల్లె చెట్టుకు ఎంత చక్కగా పూలు పూస్తున్నాయో చూస్తున్నారు కదా. అయితే మా నాన్న వీటికి పెద్దగా ఎరువులేమీ వాడరండి, కాకపోతే చాలా శ్రద్ధతో చూసుకుంటూ ఉంటారు. మల్లె చెట్టుని చాలా ఈజీగా ఎలా నాటుకోవాలో, ఎలా నాటితే చక్కగా పూలు పూస్తాయన్న విషయాన్ని మన యూట్యూబర్స్ కోసం చూపించమని మా నాన్నని నేను అడిగాను. సో ఇందుకోసము ఆయన ఇలా ఖాళీ water టిన్ ఒకటి ఉంటే దాన్ని తీసుకుని అందులో మల్లె మొక్కను ఎలా నాటాలో చూపిస్తున్నారు.
ఆ! పెట్టండి.
మల్లె చెట్టు ఎలా నాటితే చాలా బాగా పెరిగి పూలు పూస్తుందో మీరే ఈ వీడియోలో చూసేసేయండి.
ఇప్పుడు ఇట్లా రాళ్ళు పెట్టాలి,
హ్మ్.
అంటే ఈ మట్టి కూడుకుపోతుంది.
హ్మ్.
ఈ పెద్ద హోల్ ఉంది కదా, దాన్ని కూడా ఇట్లా పెట్టాలి.
హ్మ్.
అంటే నీళ్ళు పోస్తుండగానే మట్టి పోతుంది కాబట్టి
హ్మ్.
ఇలా రాళ్ళు వేస్తే ఆ మట్టి రాళ్ళ మీద వెళ్ళిపోతుంది.
హ్మ్.
మట్టి వేస్తే మట్టి డైరెక్ట్ మట్టి వేస్తే ఆ మట్టి హోల్ కూర కప్పడిపోతే నీళ్ళు దిగవు, ఏర్లప్పుడు పాడైపోతుంది, కుళ్ళిపోయి నీరు దిగాలి.
హ్మ్. హ్మ్.
పైన వేసిన నీళ్ళు కింద దిగుతూ ఉండాలి.
హ్మ్.
ఇలా మట్టి పోయాలి.
హ్మ్. ఇది వేసేటప్పుడు ఎరువు అట్లాంటివి ఏం అవసరం లేదా?
కొత్త మట్టి కాబట్టి అవసరం లేదు, లేకపోతే పాత అయితే ఎరువు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
చితకనియకుండా ఇట్లా తీయాలి, కదిగితే మళ్ళీ ఏర్లు ఇది అయితే
హ్మ్.
ఎప్పుడు కూడా ఇది విడిపోకూడదు, అంటే ఏర్లు మళ్ళీ ఇదైతే
ఆ! హ్మ్.
అంటే ఎరువు పైనుంచి కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
ఈ ఎండాకాలం ఎరువు వేస్తే కొద్దిగా వేడికి తొందరగా చచ్చిపోతాయి చెట్లు.
హ్మ్.
ఇలా చెయ్యి అడ్డం పెట్టి నీళ్ళు పోయాలి, కింద వెళ్ళిపోతాను
హ్మ్.
అంటే.
చూసారు కదా, చాలా సింపుల్గా మల్లె చెట్టును ఇలా నాటుకోవచ్చు. రోజు వీటిని శ్రద్ధగా చూసుకుంటే చాలు, మనకివి బోలెడన్ని పూలనిస్తాయి. అయితే మొగ్గలు తెల్లగా అందంగా విచ్చుకోవాలంటే మాత్రం క్రమం తప్పకుండా వీటికి నీరు పోస్తూ ఉండాలి. మల్లె పొదలకు నీరు చాలా అవసరం. అలా అని మరీ ఎక్కువగా కూడా నీళ్లు పోయకూడదు. చెట్టు వేర్లకు నీరు ఎక్కువైతే వేర్లు కుళ్ళిపోతుంటాయి. కాబట్టి ప్రతి రెండు రోజులకు ఒకసారి మాత్రమే నీరు పోయాలని మాత్రం గుర్తుంచుకోండి. సో చూసారు కదా, మీకు వీలుంటే ఓ మల్లె చెట్టును తెచ్చుకుని ఇంట్లో పెంచుకోవాలనుకుంటే కనుక ఇలా పెట్టుకుని పెంచేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.